Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. సో మరి ఈ వీడియోలో మరి చాలా మంది ఆస్పిరెంట్స్ అయితే మరి కామెంట్ రూపంలో అడుగుతా ఉన్నారు, మేము గ్రూప్ ఫోర్ యొక్క జిఆర్ఎల్ కోసం అయితే మరి చాలా అంటే చాలా వెయిటింగ్ చేస్తున్నాం సార్, మరి ఎప్పుడు రాబోతుంది గ్రూప్ ఫోర్ జిఆర్ఎల్ అనేది అదొకటి. తర్వాత ఈ యొక్క గురుకుల రిజల్ట్స్ విడుదల కావడంతో మనకు ఈసారి కట్ ఆఫ్ ఏ విధంగా ఉండబోతుంది, కట్ ఆఫ్ తగ్గుతుందా లేదా అనేటటువంటి అంశం ఒకటి. సో ఎన్ని మార్కులు వస్తే మనకు సేఫ్ జోన్, మనకు ఆ జాబ్ వచ్చేటటువంటి అవకాశం కాకపోయినా కానీ వన్ is to two నిష్పత్తిలో ఉండేటటువంటి ఉండేటటువంటి అవకాశం ఉన్నదా, ఎన్ని మార్కులు వస్తే మేము అందులో ఉంటాము, సర్టిఫికేట్ వెరిఫికేషన్ వరకు వెళ్తాము అని చెప్పి చాలా మంది అయితే అడుగుతా ఉన్నారు. సో ఈ విషయాలన్నిటి గురించి ఈ వీడియోలో మనం డిస్కస్ చేసేటటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. సో మిత్రులందరూ కూడా తప్పకుండా వీడియోని లైక్ చేయండి, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇక చూసినట్లయితే ఎస్ మనకు న్యాయపరమైనటువంటి మరి ఆ ఏవైతే ఉన్నాయో అడ్డంకులన్నీ తొలగిపోయినాయి. ఇప్పుడు గ్రూప్ ఫోర్ యొక్క జిఆర్ఎల్ ఎప్పుడైనా రావచ్చు, ఫలితాలు కూడా జిఆర్ఎల్ ఇచ్చిన వెంటనే కూడా విడుదల చేయొచ్చు, ఏదైనా జరగవచ్చు, ఏ క్షణమైనా రావచ్చు. సో మనము పర్టికులర్ గా ఇప్పుడే వస్తుంది అప్పుడే వస్తుంది అని కూడా మనం చెప్పలేము. సో వార్తాపత్రికలలో మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ ని బేస్ చేసుకొని వారం రోజులు అని చెప్పేసి అన్నారు. ఆల్రెడీ ఈ రోజు ఎనిమిదవ తారీఖు, ఎనిమిది రోజులు గడిచిపోయాయి. ఎట్టి పరిస్థితుల్లో అయినా ఎలా చూసినా కానీ ఫిబ్రవరి పదిహేను లోపు అయితే ఖచ్చితంగా గ్రూప్ ఫోర్ యొక్క జిఆర్ఎల్ అయితే వచ్చేటటువంటి అవకాశం అయితే ఉంది. ఏ క్షణమైనా సరే, అది ఎప్పుడైనా కావచ్చు, అది రేపే కావచ్చు, ఎల్లుండే కావచ్చు, ఇంకో టూ డేస్ కావచ్చు, ఇంకో త్రీ డేస్ కావచ్చు. అది మనం కరెక్ట్ గా అసంప్షన్ వేసి చెప్పడానికి అయితే లేదనమాట. రైట్, ఇక దగ్గరలోనే ఉన్నాము, హండ్రెడ్ పర్సెంట్ ఇస్తారు. ఇప్పుడు గురుకుల ఫలితాలు కూడా విడుదల కావడంతో మనకు కట్ ఆఫ్ అయితే హండ్రెడ్ పర్సెంట్ తగ్గుతుంది అని చెప్పవచ్చు. చాలా మంది సీరియస్ ఆస్పిరెంట్స్ అయితే మరి గ్రూప్ ఫోర్ లో ఉన్నటువంటి వాళ్ళు ఇక్కడ ఎవరైతే టూ హండ్రెడ్ తర్వాత వన్ ఎయిటీ ప్లస్, ఆల్మోస్ట్ చెప్పాలంటే ఎక్కువ చెప్పాలంటే వన్ ఎయిటీ ప్లస్ ఎవరైతే స్కోర్ చేసిన వాళ్ళు ఉంటారో వాళ్ళు ఇక్కడ మనకు గురుకుల దాంట్లో కూడా ఉండేటటువంటి అవకాశం అయితే ఉందన్నమాట. సో ఫస్ట్ గురుకుల నియామక బోర్డు చాలా తొందరగా ఫాస్ట్ గా మరి చేస్తున్నట్టుగా మనకి కనిపిస్తుంది మనకు. వాళ్ళు గనక కరెక్ట్ గా బ్యాక్లాగ్ పోస్టులు ఉండకూడదు అని చెప్పేసి నిర్ణయించుకొని వీళ్ళ దగ్గర ఏదైనా మరి డిక్లరేషన్ ఏమైనా తీసుకుంటే గనక సో ఈ క్యాండిడేట్స్ అయితే ఫస్ట్ జాబ్ ఇదే వచ్చింది కాబట్టి దీంట్లోకి వెళ్ళేటటువంటి అవకాశం అయితే ఉంటుంది. సో చాలా మంది అయితే వెళ్తారు ఖచ్చితంగా, ఎందుకంటే మళ్ళీ గ్రూప్ ఫోర్ రావచ్చు రాకపోవచ్చు, మేబీ ఎందుకు ఇందులో సెలెక్ట్ అయినాం కదా సో వెళ్దాము అని చెప్పేసి వెళ్తారు చాలా మంది. మరి ఆ విధంగా కొంత కట్ ఆఫ్ అయితే మనకు తగ్గుతుంది, ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ తగ్గుతుంది. సో మరి ఒక్కసారి మనము రెండు వేల పోయినసారి రెండు వేల పద్దెనిమిదిలో ఏ విధంగా ఉంది కట్ ఆఫ్ అయింది అనేది ఒకసారి చూసేటటువంటి ప్రయత్నం అయితే చేద్దాం.
ఎస్, పోయినసారి చూసినట్లయితే tspsc group four మునుపటి సంవత్సరం కట్ ఆఫ్ ఏ విధంగా ఉంది ఒక్కసారి మనం చూసేటటువంటి ప్రయత్నం చేద్దాం. ఇక్కడ పోయినసారి రెండు వేల పద్దెనిమిదిలో ఉన్నటువంటి కట్ ఆఫ్ ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు జనరల్ కేటగిరీలో వచ్చేసి దాదాపుగా నూట ఎనభై పోయింది కట్ ఆఫ్. ఓబీసీ వచ్చేసి మనకు నూట డెబ్బై మార్కులకి, ఎస్సీ వాళ్ళకి నూట అరవై, ఎస్టీ వాళ్ళకి మరి నూట యాభై మార్కులకు అప్పుడు కట్ ఆఫ్ అయితే వెళ్ళడం జరిగిందనమాట. సో ఈసారి మరి ఈ కట్ ఆఫ్ ఎంతవరకు ఉండవచ్చు? మరి మనకు చాలా అంటే చాలా జరిగాయి, మార్పులు చేర్పులు జరిగాయి. ఇప్పుడు మనకు ఆల్మోస్ట్ దాదాపుగా పోస్టులు ఉన్నాయంటే పోస్టులు కూడా ఎక్కువగానే ఉన్నాయి, ఎనిమిది వేల పోస్టులు ఉన్నాయి. సో దాని తర్వాత మనకు చాలా ప్రశ్నలను డిలీట్ చేశారు. సో తర్వాత కొన్ని ప్రశ్నలకి ఆప్షన్స్ అనేవి కిందికి మీదికి చేంజ్ చేశారు. ఇవన్నీ మనకు పరిగణలోకి తీసుకుంటే కనుక ఖచ్చితంగా ఈసారి ఎంత పర్సెంటేజ్ ఉండబోతుంది సేఫ్ స్కోర్ అని నేను చెప్తాను ఒకటి. తర్వాత ఒకటండి, హైదరాబాద్ డిస్టిక్ అండి, మెయిన్ హైదరాబాద్ డిస్టిక్ వాళ్ళైతే ఖచ్చితంగా హైదరాబాద్ జిల్లా వాళ్ళైతే నూట యాభై ప్లస్ ఉంటే కనుక మీకు హండ్రెడ్ పర్సెంట్ జాబ్ వచ్చేటటువంటి ఛాన్సెస్ అయితే ఎక్కువగా ఉన్నాయి. వన్ ఫిఫ్టీ ప్లస్, అది ఎవరైనా సరే, మీరు జనరల్గా చెప్తున్నానండి, general category one fifty plus Hyderabad జిల్లాలు, హైదరాబాద్ జిల్లాకి సంబంధించి ఉమ్మడి హైదరాబాద్ జిల్లా, ఓకేనా. అందులో కూడా మళ్ళీ ఇప్పుడు ఉమ్మడి హైదరాబాద్ జిల్లా అంటే మళ్ళీ మల్కాజ్గిరి ఇవన్నీ అడగకండి, ఉమ్మడి హైదరాబాద్ జిల్లా అని చెప్పాను. వన్ ఫిఫ్టీ ప్లస్ ఉంటే ఖచ్చితంగా మీకు అంటే కరెక్ట్గా సర్టిఫికేట్ వెరిఫికేషన్ వరకు అయితే వెళ్తారు. వన్ ఫిఫ్టీ ప్లస్ ఉంటే సర్టిఫికేట్ వెరిఫికేషన్ వరకు అయితే వెళ్తారు. తర్వాత వేరే అన్ని జిల్లాలకు సంబంధించి ఇక ఒక్కొక్క జిల్లాలో ఒక్కొక్క కాంపిటీషన్ గా ఉంటుంది, ఒక్కొక్క రకమైనటువంటి కాంపిటీషన్ ఉంటుంది. తర్వాత ఆ జిల్లాలో ఉన్నటువంటి పోస్టులు రకరకాల అన్ని బేస్ చేసుకోవాల్సి ఉంటుంది. కానీ ఒకటి మాత్రం చెప్పగలుగుతాను, సో మనకు ఇక్కడ మనకు జాబ్ రావాలంటే కనుక ఖచ్చితంగా సిక్స్టీ పర్సెంట్ సిక్స్టీ పర్సెంట్ మీకు మార్కులు వచ్చినాయి అంటే టోటల్ మార్క్స్లలో మీకు అరవై శాతం మార్కులు వచ్చినాయి అంటే హండ్రెడ్ పర్సెంట్ జాబ్. అంటే సిక్స్టీ పర్సెంట్ అంటే వన్ ఎయిటీ ఎవరికైతే వస్తాయో పక్కా జాబ్, ఇంకా దాంట్లో డౌట్ లేదు, ఇది మీరు రాసి పెట్టుకోండి, ఓకేనా. సో ఈ two hundred one eighty plus two hundred plus వచ్చినటువంటి వాళ్ళు కొంతమంది గురుకులాల్లో సెలెక్ట్ అయ్యేటటువంటి అవకాశం అయితే ఉంటుంది, వెళ్ళేటటువంటి అవకాశం ఉంటుంది. సో వాళ్ళు ఏంటంటే టీచింగ్ ప్రొఫెషన్ కొంచెం ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెళ్ళిపోతారు ఖచ్చితంగా, ఓకేనా. అలా కొద్దిగా కట్ ఆఫ్ అయితే తగ్గేటటువంటి అవకాశం ఉంది. సో మరి ఆప్షన్స్ చేంజ్ అయ్యాయి, తర్వాత ప్రశ్నలకు సంబంధించి కొన్ని డిలీట్ కూడా చేశారు కాబట్టి సో నార్మలైజేషన్ తర్వాత ఈసారి మనకు కట్ ఆఫ్ ఏ విధంగా ఉండబోతుంది. సో ఇది జస్ట్ expected cut-off అండి, ఇది not final, not official, ఓకేనా. సో జనరల్ అయితే ఈసారి నాకు తెలిసి అయితే ఖచ్చితంగా వన్ సిక్స్టీ ఉండేటటువంటి one sixty or one sixty five మధ్యలో ఉండేటటువంటి అవకాశం అయితే ఉందన్నమాట. జనరల్ గా one sixty and one sixty five మధ్యలో ఉండేటటువంటి అవకాశం అయితే ఉంది. ఎందుకంటే ఇంకొకటి హారిజాంటల్ రిజర్వేషన్ అమలు కూడా చేస్తా ఉన్నారు కాబట్టి సో అమ్మాయిలకి మరి మహిళలకి సమాంతర రిజర్వేషన్లు సో పాటిస్తున్నారు కాబట్టి సో అబ్బాయిలకి అమ్మాయిలకి పెద్దగా మార్కుల తేడా అయితే ఉండదు. ఇంత ముందుకు వెర్టికల్లో అమ్మాయిలకి అబ్బాయిలకి దాదాపుగా ఏ పది మార్కుల డిఫరెన్స్ కూడా ఉండేటటువంటి సందర్భాలు ఉన్నాయి. ఏడు నుంచి ఎనిమిది మా ఎనిమిది మార్కులు అలా పది మార్కులు ఉంటుండే ఖచ్చితంగా. కానీ ఇప్పుడు ఐదు నుంచి ఏడు మార్కుల డిఫరెన్స్ ఇద్దరి మధ్యలో ఉండేటటువంటి అవకాశం అయితే ఉందన్నమాట. సో ఓబీసీ ఓబీసీ కేటగిరీకి వచ్చేసి మనకు సో మనకు ఓబీసీ కేటగిరీ వచ్చేసి మనకు నూట యాభై ఐదు నుంచి నూట అరవై మార్కుల మధ్యలో ఉండేటటువంటి అవకాశం అయితే ఉంది ఖచ్చితంగా. సో ఎస్సీ వాళ్ళకైతే వన్ ఫిఫ్టీ ప్లస్ వచ్చిన వాళ్ళు సో చాలా సేఫ్, అంటే సేఫ్ అంటే సేఫ్ ఇంకా నూట యాభై మార్కులు దాటినటువంటి వాళ్ళు హోప్స్ పెట్టుకోవచ్చు ఖచ్చితంగా. ఎస్టీ వాళ్ళు మరి ఇందులో మహిళలకైతే నూట నలభై ఐదు మార్కులు దాటినటువంటి వాళ్ళు సేఫ్. తర్వాత నూట యాభై ఉన్నటువంటి మేల్స్ క్యాండిడేట్స్ కూడా వీళ్ళు హోప్ పెట్టుకోవచ్చు మిగతా జిల్లాల్లో కూడా, అన్ని జిల్లాల్లో. సో హైదరాబాద్ అయితే ఇంకా నేను చెప్తున్నాను, హైదరాబాద్ అయితే వన్ ఫిఫ్టీ ఆ మార్కులు ఉన్నటువంటి వాళ్ళు ఖచ్చితంగా మీరు సర్టిఫికేట్ వెరిఫికేషన్ వరకు అయితే వెళ్తారు. ఎవరికైతే సిక్స్టీ పర్సెంట్ మార్కులు వస్తున్నాయో సో వన్ ఎయిటీ ప్లస్ వచ్చినటువంటి వాళ్ళకి సో హండ్రెడ్ పర్సెంట్ జాబ్, ఇది రాసి పెట్టుకోండి. గ్రూప్ ఫోర్ కి సంబంధించినటువంటి ఈ ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ ఇదండి. సో ఈసారి ఈ విధంగానే ఉండబోతుందని చెప్పేసి మనం ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. సో మీకు వచ్చినటువంటి మార్కులు ఎన్ని మార్కులు, తర్వాత మీ మీది ఏ డిస్టిక్ సంబంధించినటువంటి వారు మీరు అనేది కూడా కామెంట్ చేయండి. సో మనం చాలా మందికి కూడా ఒక అవగాహన వస్తుంది, సో ఎక్కడ ఎన్ని మార్కులు వచ్చినాయి ఏందనేది కూడా. సో ఇది ఫ్రెండ్స్ ఈ రోజు ఈ వీడియోలో. సో వీడియో వీడియోని తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thank you very much. Yes చెప్ప.